హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో రుచికరమైన బోండాలు, ఆంధ్ర స్టైల్ బోండాలు తయారు చేసుకుందాము. నేనైతే ముందుగానే ఇది రుబ్బి పెట్టుకున్నానండి. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు రైస్ వేసుకున్నాను. నైట్ నానబెట్టి రుబ్బి పెట్టుకున్నాను. దీంట్లోకి మనం ఏమేమి ఐటమ్స్ కావాలో చెప్పుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కలేమాకు, సాల్టు, జీలకర్ర. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. బోండాలకి తయారు చేసుకో ముందుగా దీంట్లో పిండి వేసుకుందాము. ఈ పిండిలో మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఇందులో పచ్చిమిర్చి, దీంట్లో కొంచెం కలేమాకు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్. దీంట్లో మనం సోడా ఉప్పు అసలు వేయద్దండి. దీన్ని ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు దీన్ని మనము ఆయిల్ హీట్ చేసుకుందాము. దీన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం బోండాలు తయారు చేసుకున్నాము. ముందు కడాయి పెట్టి దీంట్లో మనము సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఈ ఆయిల్ని 2 నిమిషాలు హీట్ అవనిద్దాం. ఏంటంటే ఇప్పుడు మనం దీంట్లో బోండాలు వేసేసుకుందాము. వేగినాయండి. వీటిని మనం మంచిగా కలుపుకున్నాము. గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా వేగనివ్వాలి ఇలా. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాము. బోండాలు తయారైనాయండి. ఇప్పుడు దీంట్లో మనము కరివేపాకు కారము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు బోండాల్లోకి కరివేపాకు కారం తయారు చేద్దాం. దానికి కావాల్సిన పదార్థం ఒక కప్పు కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, సాల్టు, ధనియాలు. ఇప్పుడు మనము కారం ప్రిపేర్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా ధనియాలు ఫ్రై చేసుకుందాము. ఇందులోనే ఒక స్పూను, ఇందులో మనం ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఒక కప్పు కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాము. ఇందులో కొంచెం మనము ఆయిల్ వేసుకుందాము. కరివేపాకు కూడా వేగిందండి. ఇప్పుడు దీన్ని మనం దింపేసుకుందాం. ఇందులో మనము ఎండుమిర్చి కూడా వేపుకుందాము. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. వీటిని కూడా మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఇందులో మనం కొన్ని తెల్లగడ్డలు కూడా వేసుకుందాము.
ఇప్పుడు వీటిని మనం దింపేసుకుందాము. అంటే మనం ఫ్రై అయినవన్నీ దీంట్లో వేసేసానండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెము సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాం. మనం ఇలా మిక్సీ పట్టుకుందామండి. దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. కారం రెడీ అయిందండి. మనము ఈ బోండాల్లోకి కారం ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రుచికరమైన బోండాలు రెడీ అయినాయండి. ఇందులోకి కరివేపాకు కారం కూడా రెడీ అయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.